నగర్ షేక్ హుస్సేన్ గారు కోదాడ, హుజూర్ నగర్ మడత పోటీలో ఉన్నాయి. షేక్ హుస్సేన్ గారు కోదాడ, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత ఐదో జతగా పోటీలో ఉన్నాయి. ఈ పూటకు ఈ జతతో ప్రదర్శన ముగించి భోజన విరామం అనంతరం 3 గంటలకు ఆరో జత రెడీగా ఉండాలి.
ఈ యొక్క డి కేటగిరీ భాగానికి మొదటి బహుమతిగా పార్టీ అధ్యక్షులు కొనకనమిట్ల, రెండవ బహుమతిగా 50,000 రూపాయలు శ్రీ మాలపాటి వెంకట శ్రీ గుంజపురపు గురువయ్య గారు టీడీపీ నాయకులు కొనకనమిట్ల. నాలుగు బహుమతి
కుల సహస్ర యాదవ్ షేక్ హుజూర్ నగర్ వారి జత పోటీలో ఉన్నాయి.
15,000 రూపాయలు బండారు గురువయ్య గారు గాజులపల్లి. ఆరో బహుమతి 10,000 రూపాయలు శ్రీ తెల్లకొండ విజయలక్ష్మి గారు బీజేపీ నాయకులు. ప్రతి జతకు ప్రదర్శనలో పాల్గొని బహుమతి రాని జతకు కన్సోలేషన్ గా 5,000 రూపాయలు.
పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి
వెంకటరెడ్డి గారు 5,000 రూపాయలు. మేకల వారి తిరుపతి రెడ్డి 2,000 రూపాయలు. ఎంట్రన్స్ కు గేటు సమర్పించిన వారు కీర్తిమూరి సుబ్బారెడ్డి వారి జ్ఞాపకార్థం
హుస్సేన్ గారు కోదాడ వారి జత పోటీలో ఉన్నాయి.
కీర్తిమూరి సుబ్బారెడ్డి, కీర్తిమూరి కోటమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు మనవరాళ్ళు దుగ్గంపూడి దాసేశ్వరి ప్రోత్సాహక బహుమతిగా 5,116 రూపాయలు బహుమతి వర్తిస్తుంది.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చెక్కుల సహస్ర యాదవ్ హుజూర్ నగర్
బహుమతి 6,133 అడుగులు లాగితే 5,000 రూపాయలని జోబులోకి వచ్చినట్టే. కసిబిసి గురువయ్య గారు మాజీ
పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముందున్నాయి. ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, షేక్ హుస్సేన్ గారు కోదాడ, కోదాడ మండలం సూర్యాపేట జిల్లా.